ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము. 1 థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము. ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక అనగా ఆపకుండా ప్రార్థన చేయమని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కానీ మనం ఆపకుండా తింటామండి, ఆపకుండా మాట్లాడుకుంటాము, ఆపకుండా వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఊసలాడుకుంటూ ఉంటాం, ఆపకుండా పాటలు పాడతాం, ఆపకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద జోక్స్ వేసుకోమంటే వేసుకుంటాం, ఆపకుండా మనం సెల్ ఫోన్ చూడమంటే ఎంత సమయం అన్నా కూడా మనకు తెలియకుండానే చూసేస్తూ ఉంటాం. అంటే ఆపకుండా అన్నీ చేస్తాం. కానీ మనం దేవుడు ఏమని చెప్పారంటే ఎడతెగక ప్రార్థన చేయుడి. మనం ఆపకుండా ప్రార్థన చేయమని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనలాగే ఈ లోకానికి కూడా ఆయన కూడా వచ్చారు. వచ్చి ఆయన రాత్రంతా ప్రార్థన చేసేవారు, ఉదయం అంతా కూడా ప్రార్థన చేసినట్లుగా ఉదయం ఆయన ఎక్కడ పడితే అక్కడ కొండల మీదకి గుట్ల మీదకి వెళ్ళిపోయి ప్రార్థన చేసినట్లుగా మనం చూడగలుగుతాం. ఆయనే అంతలా ప్రార్థన చేసినప్పుడు నీవు నేను ఏ పాటి వారం అండి? కాబట్టి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సజీవుడా, గొప్పవాడా, మీ నామాన్ని పైకెత్తుతున్నాం. అయా జీవంగల దేవుడు అయిన మీరే ఇప్పుడు కూడా తండ్రి కుడిపార్శ్వాన కూర్చొని మా కోసం మీరు విజ్ఞాపన చేస్తున్నారు. అయా అట్రీతిగా మీరే చేస్తున్నప్పుడు అయా మేము కూడా మా అనుదినం జీవితంలో మేము గంటల తరబడి ప్రార్థించేవారుగా, అయా మీరు ఎలా తండ్రితో గోచాడారో మేము కూడా గోజాడేవారిగా ఉంటాను. మాకు మీ సహాయం చేయండి. మీ కృప చూపించి ప్రార్థించే ఆత్మను మాకు దయచేసి అయ్యా మీ కృప చూపించి మీ నామం మహిమపరచుకొని యేసునామమున దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.